కర్నూలు నగరంలోని 33వ వార్డు కల్లూరు ఊరు వాకిలి దగ్గర కల్లూరు ఎంఆర్ఓ ఆంజనేయులు అధ్యక్షతన గ్రామ సభ జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డికి సిపిఎం పార్టీ న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు స్థానిక ప్రజలతో కలిసి హంద్రీ నదికి వంకేర వాగుకు బఫర్ జోన్ పేరుతోటి రెవెన్యూ అధికారులు సర్వే చేసి 60 సంవత్సరాలుగా కాపురం ఉంటున్నటువంటి ఇళ్లకు మార్కులు వేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, పేదల ఇళ్లను కూల్చాలన్న ఆలోచన విరమించుకోవాలని వినతి పత్రాన్ని ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా టి రాముడు మాట్లాడుతూ కల్లూరు, చెంచునగర్, టైలర్స్ కాలనీ, గంగావతి నగర్, ముజఫర్ నగర్, నందిపాడు వరకు ఎస్టీలు, ఎస్పీలు, బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీలు, బలహీన వర్గాలకు చెందినటువంటి పేద ప్రజలు రోజువారీ కూలీలుగా పైసా పైసా కూడబెట్టుకుని నిర్మించుకున్న వందలాది ఇళ్లను బఫర్ జోన్ పేరుతో కూల్చేస్తామని సర్వే చేసి ఇళ్లకు మార్కులు వేయడం చాలా దారుణమని అన్నారు. ప్రభుత్వం అధికారులు పేదల ఇళ్లు కూల్చాలన్న ఆలోచనలు విరమించుకోవాలని, లేదంటే ప్రజలను సమీకరించి ప్రతిఘటిస్తామని చెప్పి హెచ్చరించారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరవ్ చరితారెడ్డి స్పందిస్తూ కేవలం సర్వే మాత్రమే చేశారు, పేదల ఇళ్లు కూల్చకుండా చూస్తామని, ప్రజలందరూ ధైర్యంగా ఉండాలని హామీ ఇచ్చారు. ప్రజలు ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలియజేశారు.
జరిగింది కనుక సిపిఎం పార్టీగా ఎమ్మెల్యే గారిని అట్లాగే ఎంఆర్ఓ గారిని కోరాం. సారు, ఇక్కడ చెంచునగరే కాదు, ఏదైతే టైలర్స్ కాలనీ, అలాగే గంగావతి నగరు, ముజఫర్ నగరు, పందిపాడు ఇట్లాంటి అనేక ప్రాంతాల్లో పేదలు ఇండ్లు పోతున్నాయి. కనుక ఇండ్లను పోకుండా కాపాడండి. కర్నూలు నగరానికన్నా చాలా హైట్ ప్రాంతంలో ఈ ప్రాంతాల్లో ప్రజలు జీవిస్తున్నారు. కనుక మీరు ఆ విధంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదు కనుక ఇబ్బంది లేకుండా మీరు వాళ్ళ ఇండ్లను తొలగించొద్దని చెప్పేసి ఎమ్మెల్యే గారికి, ఎంఆర్ఓ గారికి విన్నవించడం జరిగింది. నా పేరు రాముడు, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి.